శివయ్యకు సేవ చేసే భాగ్యం తనకు లభించడం నా పూర్వజన్మ సుకృతమని తిరుపతి జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లె పల్లి కొండేశ్వరాలయ చైర్మన్ పద్మనాభరాజు తెలిపారు. శుక్రవారం ఆలయంలోని తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పద్మనాభరాజు మాట్లాడుతూ ఆలయ పాలక మండలి ఏర్పడి పదిహేను రోజులు అవుతున్నా తనపై కేసులు ఉన్నాయంటూ కొందరు పని కట్టుకుని మరీ దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనపై ఎక్కడా ఎలాంటి కేసులు లేవని తేల్చి చెప్పారు. తమ కుటుంబం మొదటి నుంచి ప్రజాసేవకే అంకితమై నిస్వార్థంగా సేవలు అందిస్తున్నామని తెలిపారు. తన సతీమణి మధుబాల ఎంపీపీగా పనిచేసే పిచ్చాటూరు మండలాన్ని జిల్లాలోని ఆదర్శవంతంగా తీర్చిదిద్ది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుంచి అవార్డు అందుకున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తమపై లేనిపోని ఆరోపణలతో ప్రజల్లో అపోహలు కల్పించేందుకు కొందరు చేస్తున్న కుట్రల్లో భాగమే ఇది అని వివరించారు. అపోహలు ఎల్లకాలం ప్రజలు నమ్మరని, ఇది తాత్కాలికమే తప్ప ఎక్కువ కాలం రోజులు నిలబడవని తెలిపారు. ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని కూటమి ప్రభుత్వం సహకారంతో T D P party programmes coordinator Shankar Reddy సహాయంతో ఆలయంలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని అన్నారు.
తప్పుడు విధానంగా లేని కేసులు సృష్టించి కేసులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించి పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారే కానీ నేనైతే నేను ఈ భగవంతుడి సన్నిధిలో నా మీద ఎటువంటి కేసులు లేవు. కేసులు ఉన్నాయని వాళ్ళంతా పార్టీకి చెడ్డ పేరు తేవాలని, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కోఆర్డినేటర్ శంకర్రెడ్డి గారికి కూడా ఏదో మరకండించాలని తప్పుడు విధానంగా సృష్టిస్తా ఉన్నారే కానీ ఎటువంటి కేసులు లేవు. కోర్టులో కూడా ఏ కేసులు కోర్టులో కూడా ఏ కేసులు సంబంధం లేనటువంటి వాటివి. నేను ఐదు సంవత్సరాలు నా భార్య ఎంపీపీగా ఉండగా ఎటువంటి చిన్న రిమార్క్ కూడా లేకుండా నేను మండలాన్ని అభివృద్ధి చేశాను. కలెక్టర్ ద్వారా జడ్పీలో నేను ఉత్తమ ఎంపీపీగా మా భార్య ఢిల్లీలో నరేంద్ర మోడీ దగ్గర అవార్డు తీసుకునింది. లేని కేసుల్ని ఉన్నాయని ఎన్ని రోజులు చెప్పినా అది నిష్ప్రయోజనమే కానీ దాన్ని ఎటువంటి పనిలో రూపించలేరు, అటువంటి ఎటువంటి కూడా తేల్చలేరు. ఇదంతా అపోహలు నాలుగైదు రోజులు సృష్టించగలరే కానీ ఎల్లకాలం అపోహలు సృష్టించలేరు. నేను మీ అందరి తరఫున కూడా ఈ ఆలయాన్ని శంకర్రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం రోజు రథం చుట్టేదానికి కావాల్సిన నిధులు ఆయన చేతికుండా ఆయన సొంత నిధులు ఇస్తున్నాడు. దానికి రథం రథం ఉండే రథాన్ని తిప్పేదానికి ఏర్పాటు చేస్తున్నాము. రెడీగా ఈ ఆల కోనేరు కట్టించేదానికి కృషి చేస్తాను. భక్తులందరికీ కూడా అందుబాటులో ఉండి నేను ఈ నాకు ఇచ్చినటువంటి ఈ పదవిని గౌరవంతో పార్టీకి పేరు తెచ్చి, పార్టీకి వన్ని తెచ్చి, అదేవిధంగా అందరికీ కూడా ఎటువంటి మచ్చ లేకుండా ఈ రెండు సంవత్సరాలు అభివృద్ధి చేసి ఇన్ని సంవత్సరాలుగా ఈ గుడికి ఎటువంటి సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని నా కోరిక. దాన్ని నెరవేర్చేదానికి మీరందరూ కూడా నాకు సహకరించాలా. నేను వేరే ఉద్దేశంతో చైర్మన్ కావాలని లేదు, నాకు కావాల్సిందంతా భగవంతుడు ఇచ్చినాడు. భగవంతుడే నన్ను పిలిచి ఇంత పోటీలో కూడా ఈ పదవి నాకు ఇచ్చిన దానికి భగవంతుడికి, పార్టీకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఖచ్చితంగా గుడిని అభివృద్ధి వైపు చేసి అందరికీ కూడా చేసి చూపిస్తానని నేను మీ అందరి తరఫున కూడా హామీ ఇస్తున్నాను.